అన్ని వీడియోస్ పెడతారు కానీ కటింగ్ స్టిచ్చింగ్ వీడియోస్ అయితే పెట్టరు అని అంటారు కదా. ఒకసారి స్టార్టింగ్కి వెళ్ళి నా వీడియోస్ చూడండి, బ్లౌజ్ కటింగ్ స్టిచ్చింగ్ వీడియోస్ అన్నీ ఉంటాయి. కానీ వాటికి అసలు వ్యూసే రాలేదనమాట. నాకు ఏదైతే వ్యూస్ వచ్చి ముందుకు తీసుకెళ్తుందో అదే కంటెంట్ని నేను చేస్తాను. నేను ఇంత బిజీలో కూడా అసలు ఒకసారి మీరు వీడియోస్ కరెక్ట్గా చూసి కామెంట్ చేయండి. ఇంత బిజీ టైంలో కూడా నేను నేను చేసుకునే పనినే యూట్యూబ్ కూడా ఒక వీడియో అందియాలని ఒక సెకండ్ వీడియో టైంకి ఎవరన్నా ఉంటే వీడియో షూట్ చేయించుకొని పోస్ట్ చేస్తున్నానండి. నిజం చెప్పాలంటే ఇంట్లో గెలిచినాక బయట గెలవాలండి. నాకు బ్లౌజులు ఇవన్నీ స్టిచ్చింగ్ చేసుకోవడం అనేది నాకు చాలా ఇంపార్టెంట్ అండి. గంటలు గంటలు వీడియో తీసి పోస్ట్ చేస్తే మీరు అడిగే డౌట్స్ క్లియర్ చేస్తానికి టైం సరిపోతుంది తప్ప అది వ్యూస్ రాదు, నాకు టైం వేస్ట్ అవుతుంది. అందుకోసమని నేను కటింగ్ స్టిచ్చింగ్ వీడియోస్ పెట్టట్లేదు. తప్పకుండా నాకు టైం ఉంటే ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. మీకు లేదు నేను చూడాలి అనుకుంటే కనుక మన వీడియోస్లోకి వెళ్ళి చూడండి. ఆల్రెడీ స్టార్టింగ్లో నేను అవే వీడియోస్ పెట్టిన వ్యూస్ ఎంతవరకు వచ్చాయో చూడండి. వ్యూస్ వచ్చేదే నేను ముందుకు తీసుకెళ్తానండి. దయచేసి ఎవరు తప్పుగా అనుకోవద్దు. ఇప్పుడున్న బిజీ టైంలో ప్రజెంట్ నేనైతే ఆ కటింగ్ స్టిచ్చింగ్ వీడియోస్ పెట్టే టైం నాకు అస్సలు లేదండి. ఇంకా చూసారు కదా, నేను ఫస్ట్ టైం బయట నుంచి టిఫిన్ తెప్పించుకొని తినటం కూడా చాలా తక్కువ అండి. నేనున్న పరిస్థితి అలా ఉంది. నేను ఇప్పుడు పన్నెండు గంటల వరకు పెళ్లి బట్టలన్నీ కూడా అందియాలన్నమాట. అందుకోసం అని ఇప్పుడు వెంటనే స్టిచ్చింగ్ కూడా చేస్తున్నాను. తప్పుగా ఎవరిని ఎవరు అనుకోవద్దు, సారీ. ఇది కామెంట్ చేసిన వాళ్ళ కోసమేనండి. మీ మీద నాకైతే ఏం కోపం లేదు.